ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ప్రపంచంలో గౌతమ బుద్ధుడి తర్వాత మానవతా విలువలు కలిగిన మహోన్నత వ్యక్తి అంబేద్కర్ అని నెల్లూరు నగర కమిషనర్ నందకుమార్ తెలిపారు. మంగళవారం రాత్రి ఆంధ్రప్రదేశ్ కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘము అభ్యుదయ అకాడమీ ఆర్ట్స్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జీవిత చరిత్ర, భారత రాజ్యాంగంపై సంఘం శరణం గచ్చామి అనే అద్భుతమైన నాటక ప్రదర్శన ప్రదర్శించారు. ఈ ప్రదర్శనను చూసేందుకు అంబేద్కర్ సంఘాలు, సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అంబేద్కర్ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలోనూ భారతదేశంలోని అందరి నోట అంబేద్కర్ బాట సాగుతుందన్నారు. అంబేద్కర్ కొందరు వాడు కాదని అందరి వాడని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నారు. భారత రాజ్యాంగం ద్వారా అన్ని వర్గాల ప్రజలకు సమాన అవకాశాలు కల్పించిన గొప్ప సంఘ సంస్కర్త వ్యక్తి అంబేద్కర్ అన్నారు. నేడు అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలు అందుతున్నాయంటే అది అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం వల్లనే అన్నారు. అంతటి మహోన్నత వ్యక్తి జీవిత చరిత్రను, భారత రాజ్యాంగాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘం ఈ నాటక ప్రదర్శన ప్రదర్శించడం అభినందనీయమన్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ జీవిత చరిత్రను, భారత రాజ్యాంగాన్ని చదివి అవగాహన పెంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘం నాయకులు, సిపిఎం నాయకులు, అంబేద్కర్ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దేవా రవి మీడియా వాళ్ళు కొద్దిగా
వర్ధిల్లాలి అంబేద్కరిజం, వర్ధిల్లాలి అంబేద్కరిజం.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలో టౌన్ హాల్ నందు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జీవిత చరిత్ర యొక్క నాటక ప్రదర్శనను చేయడం జరిగింది. దీన్ని నెల్లూరు జిల్లా కుల వివక్ష పోరాట సమితి వారు వారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా సిపిఎం పార్టీ వారి నాయకుల యొక్క ఆధ్వర్యంలో మరియు అంబేద్కర్ గారి యొక్క అభిమానులు, వివిధ ప్రజా సంఘాల వారందరూ కూడా కలిసి వచ్చి ఈరోజు ఈ నాటక ప్రదర్శన ఇక్కడ ప్రజలకు కనువిందుగా చేశారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున మనందరికీ తెలిసిందే, ప్రపంచమంతా కూడా ముఖ్యంగా భారతదేశంలో ఎటు చూసినా కూడా అందరి మాట అంబేద్కర్ బాట అయిపోయింది. మతాలు, కులాలు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా అంబేద్కర్ యొక్క నామాన్ని స్మరణ చేస్తున్నాను. దానికి కారణం వారి యొక్క మేధో సంపత్తి, వారి యొక్క మానవతా దృక్పథం. సో ప్రపంచంలో గౌతమ బుద్ధుని తర్వాత అంత గొప్ప మానవతా విలువలు ఉన్నటువంటి మహామనిషి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వారి యొక్క ఆలోచనలతో రచించినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచిన అనేక అనేక ప్రొవిజన్స్ వలన ఈరోజు సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు, అన్ని మతాల వారు, ముఖ్యంగా వృద్ధులు, వికలాంగులు, మహిళలు, అణగారిన వర్గాల వారందరూ కూడా అందరికీ కూడా సంక్షేమ ఫలాలు, అభివృద్ధి ఫలాలు అందాలని చెప్పి, అందరూ కూడా సర్వతోముఖాభివృద్ధితో ముందుకు పోవాలని చెప్పి వారు ఆ రోజు రచించినటువంటి రాజ్యాంగంతో పాటు వారి యొక్క జీవిత చరిత్ర, వారు చేసినటువంటి త్యాగం అనేటువంటిది మనమందరం కూడా గుర్తెరిగి మన దైనందిన జీవితంలోనూ మన వృత్తిలోనూ మనం కూడా ఆ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి, తద్వారా ఈ నగర అభివృద్ధిలోనూ ఈ రాష్ట్ర అభివృద్ధిలోనూ మనందరం కూడా పాలు పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు ఆలూరు తిరుపాలు, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా కార్యదర్శిని. ఈరోజు అంబే బిఆర్ అంబేద్కర్ గారి జీవిత నాటకాన్ని సంఘం శరణం గచ్చామి అనే పేరుతో వేయించడం జరిగింది. కేవీపీఎస్ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో ఇవాళ ఈ సంఘం శరణం గచ్చామి అనే నాటకాన్ని ప్రదర్శిస్తూ వస్తున్నాము. దానిలో భాగంగానే ఇవాళ నెల్లూరులో కూడా ప్రదర్శించడం జరిగింది. మరి ఈ సంఘం శరణం గచ్చామి యొక్క ప్రధాన ఉద్దేశం, ఈరోజు ప్రభుత్వాలు రాజ్యాంగం మీద విపరీత విపరీతంగా దాడి చేస్తా ఉన్నారు. ఈ దాడిని తట్టుకోవాలంటే భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి మహనీయుడైనటువంటి బిఆర్ అంబేద్కర్ గారిని, అంబేద్కర్ కొందరివాడు కాదు అందరివాడు అనే ఉద్దేశంతో అందరిలేక తీసుకొని పోవాలనే ఉద్దేశంతోనే ఈ సంఘం శరణం గచ్చామి అనే నాటకాన్ని వేయించడం జరుగుతా ఉంది. ఎందుకనంటే ఈరోజు రాజ్యాంగ సంస్థలను కావచ్చు, వ్యవస్థల్ని కావచ్చు, ఇవన్నీ కూడా ధ్వంసం చేసేస్తా ఉంటారు. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి మనువాద రాజ్యాంగాన్ని ఈరోజు ప్రభుత్వం తీసుకుని రావాలని చెప్పేసి చూస్తా ఉన్నారు. అందుకని రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి చెప్పి తెలియజేసే దానికోసమే ఈ రోజు ఈ నాటకాన్ని ప్రదర్శించడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సోదరులారా, నా పేరు Neelapati Raghuramaiah, retired bank manager, K V P S జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు జన చైతన్యంలో భాగంగా అంబేద్కర్ నాటికని ప్రతి గ్రామంలో ప్రదర్శించాలనేది అందరి అభిప్రాయము. ఆ విధంగా సిపిఎం అనుబంధ సంస్థ అయిన కేవీపీఎస్ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో చాలా ప్రదర్శనలు జరుగుతున్నాయి. ఈ ప్రదర్శనలో అంబేద్కర్ గారు ఆనాడు ఎదుర్కొన్న సమస్యలు, ఆనాడు ఆయన రాజ్యాంగం రాసేదానికి తీసు ప్రదర్శించిన ఓపిక, ఆయన ప్రజలు భారతదేశ బడుగు బలహీన వర్గాల కోసం ఏమి చేశాడు అనేది ఈ ప్రదర్శనలో మనకి స్పష్టంగా కనపడుతుంది. అందువలన ప్రతి ఒక్కరూ దీన్ని ఆదర్శంగా తీసుకొని సమాజంలో కులము, మతము, వర్గము, ప్రా ప్రాంతీయ తత్వం లేకుండా అందరూ సమాన గౌరవంతో మనుషులు గౌరవించాలని, మానవత్వము, మనిషి తత్వము పెరగాలని మేము కేవీపీఎస్ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.